హాయ్ అండి. Welcome to my channel. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైమ్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము రూఫ్ అయితే ఇలాగ కర్రలతో చేయించుకున్నామండి. అది ఏంటంటే చెద పట్టేసిందనమాట. బాగా ఎక్కువ ఇంకా కర్ర ఆల్మోస్ట్ 6 కర్రల వరకు పోయినాయి. మీకు ఈయన చూపిస్తున్నారు కదా! అది మొత్తం పురుగే అనమాట. మీకు నేను ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టాను కాబట్టి తెలీదు. చూస్తున్నారు కదా వీడియోలో పురుగులు మొత్తం. ఇదైతే మేము రాజోల్లో బుక్ చేసామండి ఇయన్ని. జస్ట్ డయల్‌లో చూసామనమాట. సర్వీస్ అయితే చాలా బాగుంది. ఆల్మోస్ట్ 6 కర్రల వరకు పోయినాయండి. ఎవరైనా కనుక వేయించుకుంటే మాత్రం ముందు పెస్ట్ కంట్రోల్ అయితే చేపించుకోండి. ఎందుకంటే వేయించుకున్న తర్వాత అవి పడితే చాలా ఇబ్బంది. వీళ్ళు ఎందుకు వచ్చింది అని అడిగితే ముందు పెస్ట్ కంట్రోల్ చేయాలి అని చెప్పారు. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంట్లో అట్టపెట్టెలు అవి ఇవి దాస్తుంటాం కదా మనం పనిచేయనివి, అలా దాచినా కూడా వస్తుందని చెప్పేసి మొత్తం ఇల్లంతా అయితే చేశారనమాట. ఇంజెక్షన్స్ అవి చేశారు. ఇదంతా చూసారు. చాలా వరకు పోయిందండి. మంచం మొత్తం డ్యామేజ్ అయిపోయిందనమాట. ఇది మొత్తం లిక్విడ్ అనేది స్ప్రే చేశారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మొత్తం చాలా వరకు పడిపోయింది. ఇంకా పాడైపోదును, ఎందుకంటే మొత్తం చెక్కే అనమాట మాది. కబోర్డ్స్ కూడా చెక్కతోనే ఉంటాయి. సో అందుకని ఎవరైనా చేయించుకున్నప్పుడు మాత్రం ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. అంటే చాలామందికి తెలీదు, ఇప్పుడైతే కొంతమందికి తెలుస్తుంది. ఇది వచ్చేసి నేను అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత అత్తయ్య గారి సంవత్సరికాలు అయితే అయినాయండి ఫిబ్రవరిలో. దానికోసం మేమైతే ఇదంతా క్లీన్ చేయించుకున్నమాట. మంచానికి షీట్ అది వేయించుకుని ఇంకా అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. సర్లే అని ఈ వీడియో కూడా నేను యాడ్ చేశాను అనమాట ఇందులో అనేది. మీకు కనుక ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.